హాయ్ అండి, డబల్ వన్ డబల్ వన్ టారోకి ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thanks అండి. నేను షఫిల్ చేసేటప్పుడు మీ పార్ట్నర్ నేమ్ తలుచుకోండి. మీ పార్ట్నర్ నేమ్ తలుచుకుంటే మీ ఎనర్జీస్ నాకు కనెక్ట్ అయ్యి రీడింగ్ కరెక్ట్గా వస్తుంది. మీకు పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నాకు కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ కండి. ప్లీజ్ అండి, నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్ ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది చెప్పండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్ ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది, వాళ్ళు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు చెప్పండి యూనివర్స్. మీ పార్ట్నర్ మీతోని సెలబ్రేషన్ చేసుకోవాలి, మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారు. మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలనుకుంటున్నారు. మీరు ఏది కోరితే అది మీకు ఇవ్వాలి అని అనుకుంటున్నారు. మీతో హ్యాపీగా ఉండాలనుకుంటున్నారు. మీతో సెలబ్రేషన్ చేసుకోవాలి అనుకుంటున్నారు. మీ దగ్గరికి ఒక చిన్న ఆఫర్ తీసుకొని రావాలి. తన చేసిన తప్పులకి మీకు అపాలజీ అడగాలి. మీ దగ్గరకు ఒక చిన్న ఆఫర్ తీసుకొని రావాలి అని అనుకుంటున్నారు. మీ దగ్గర రావడానికి స్ట్రెంత్ తెచ్చుకుంటున్నారు. మీరు ఎంతటి ఎలాంటి మనిషినైనా మీరు టేకప్ చేయగలుగుతారు. మీకు అంత స్ట్రెంగ్త్ ఉంది. ఒక పులిని కూడా మీరు టేకప్ చేయగలుగుతారు అని అనుకుంటున్నారు. మిమ్మల్ని ఒక పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు. మీ వాల్యూ అనేది తనకు తెలిసి వచ్చింది. మీ దగ్గర రావాల రావడానికి స్ట్రెంత్ తెచ్చుకుంటున్నారు. ఎలాంటి వాళ్ళనైనా మీరు టేకప్ చేయగలుగుతారు అని అనుకుంటున్నారు. ఇప్పుడు ఎక్కడైతే ఉన్నారో అక్కడి నుంచి మూవ్ ఆన్ అయ్యి రావాలి మీ దగ్గరికి అని అనుకుంటున్నారు. ఎలా వెళ్ళారో అలా రావాలి అని అనుకుంటున్నారు. ఇప్పుడు ఎక్కడైతే ఉన్నారో అక్కడి నుంచి. అక్కడ తనకు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ ఎదురైంది, అందుకే మీ దగ్గర రావాలని అనుకుంటున్నారు. అక్కడ ఉన్న దగ్గర తనకి మైండ్ పీ పీస్ఫుల్ మైండ్ లేదు. హార్ట్ బ్రేక్ల మీద హార్ట్ బ్రేక్, చాలా లోన్లీగా ఉంటున్నారు, చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉంటున్నారు. మీ గురించే ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. అక్కడ ఎక్కడైతే ఉన్నారో తన హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నాడు తను.
ఎంత బాధలు ఉన్నా కానీ పైకి ఇలా కింగ్ ఆఫ్ వ్యాండ్స్ అంటే ఎంత బాధలో ఉన్నా కానీ ఇలా పైకి నాకు ఏ బాధ లేదు, నేను నార్మల్గా ఉన్నాను అని అనుకుంటున్నారు అని అంటున్నారు. అలా ఉంటారనమాట ఈ పర్సన్. లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి ఈ పర్సన్కి, మంచి పొజిషన్లో ఉన్న పర్సన్ ఈ పర్సన్. ఇలా ఉన్నారు పైకి, మీకు చూస్తే ఇలా కనిపిస్తున్నారేమో మీ పార్ట్నర్స్. మీ దగ్గర కప్ ఆఫర్ తీసుకొని రావాలి, తన ఎమోషన్స్ మీతో షేర్ చేసుకోవాలి, మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారు. మీరే తన విష్ఫుల్మెంట్, మీరుంటేనే తన లైఫ్ విష్ఫుల్మెంట్ అవుతుంది, మీతోనే ఉంటేనే తను హ్యాపీగా ఉంటారు అని అనుకుంటున్నారు. తన లైఫ్లో మీరుంటేనే అంత పాజిటివ్ ఉంటుంది. ఎక్కడ అయితే ఉన్నారో అక్కడ అంత నెగిటివిటీ ఉంది తనకి. మీ లైఫ్లోకి వస్తేనే తను ఏదనుకుంటే సాధించగలుగుతా కలుగుతా సాధించగలుగుతాను అని అనుకుంటున్నారు మీ పార్ట్నర్. మీ దగ్గరికి రావాలి అని అనుకుంటున్నారు. మీతోనే హ్యాపీ ఫ్యామిలీ ఊహించుకుంటున్నారు, మీతో సెలబ్రేషన్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. డ్రీమీ వరల్డ్లో ఉంటున్నారు మీ పార్ట్నర్. పాస్ట్లో మీ నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయి ఇప్పుడు ఇట్లా డిఫెన్స్ చేసుకుంటున్నారు, ఇట్లా ఆలోచించుకుంటున్నారు మీ పార్ట్నర్ ఒక్కడే ఉండి. పాస్ట్లో నేను ఏ తప్పులు చేశాను, ఏం చేశాను అని లోన్లీగా ఉండి ఒక్కడే ఉండి ఆలోచించుకుంటున్నారు. మీ నుంచి ఎలా మూవ్ ఆన్ అయిపోయింది అని తను తలుచుకొని మీ ఇద్దరి మధ్య వెళ్ళినప్పుడు ఏ ఏ సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయో అవన్నీ తలుచుకొని తలుచుకొని బాధపడుతున్నారు. ఒక్కడే ఆలోచించుకుంటున్నారు. అది అది మీ ఇద్దరి మధ్య జరిగిన విషయాన్ని తను ఒక్కడే ఆలోచించుకుంటున్నారు, అవన్నీ గుర్తు చేసుకుంటున్నారు. ఇప్పుడు మీ దగ్గరికి రావాలి, ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేయాలి అని వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. ప్యాషన్ ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేయాలి అని అనుకుంటున్నారు. న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు మీతోని, లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలనుకుంటున్నారు. న్యూ బిగినింగ్ కార్డ్స్, మంచి పాజిటివ్ కార్డ్స్ మూడు వచ్చినాయి. మీ దగ్గర రావాలనుకుంటున్నారు. తన లైఫ్లో అందరూ ఉన్నారు, తనకు ప్రేమ చూపించే వాళ్ళు అందరు ఉన్నారు, కానీ మీ గురించి ఆలోచిస్తున్నారు. తను మీ మీకోసమే వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు.
మీ గురించి ఆలోచిస్తున్నారు. అక్కడ ఉండి కూడా మీ గురించి ఆలోచిస్తున్నారు. మీకు చేసిన దాన్ని తలుచుకొని బాధపడుతున్నారు. మీరు కావాలనుకుంటున్నారు. ఇప్పుడు మీ పార్ట్నర్ చాలా లోన్లీగా ఫీల్ అవుతున్నారు. మనసు అంతా చాలా బాధగా ఉంది అక్కడ ఉన్న ఉన్న దగ్గర. మీ పైన స్పైయింగ్ కూడా చేస్తున్నారు, స్పై చేస్తున్నారు మీ పైన. ఆన్లైన్లోనో ఫేస్బుక్లోనో ఫేస్బుక్లోనో ఇన్స్టాగ్రామ్లోనో ఎక్కడో చుట్టుపక్కల మీ చుట్టుపక్కలనో మీ ఫ్రెండ్స్ని ఎవరినో కానీ మీ గురించి అయితే తెలుసుకుంటున్నారు. మీ మీ పైన అయితే స్పైయింగ్ అయితే అవుతుంది.
హైవే ల్యాండ్ అని ఉన్నాయి కదా.
మీ పైన పొసెసివ్నెస్ కూడా ఉన్నారు. మీరు తనకే సొంతం, మీరు తనకు తప్ప ఇంకెవరికి షేర్ చేసుకోవడానికి తను, మీరు తనకే కావాలి, మీరు ఎక్కడ చేజారిపోతారో, మీరు ఎక్కడ మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయారో అని అనుకుంటున్నారు. మీ దగ్గరికే రావాలనుకుంటున్నారు. మీతోనే ప్యాషన్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. మీ మీద పొసెసివ్నెస్ కూడా ఉంది, చాలా జెల్సీ కూడా ఫీల్ అవుతున్నారు. ఈ సపరేషన్ సిచ్యువేషన్ ఏదైతే ఉందో అది ఎండ్ చేయాలి, మీ దగ్గరికి ప్యాషన్ న్యూ బిగినింగ్ చేయాలి, మీ దగ్గరికి రావాలి. మీ కనెక్షన్ ఏదైతే ఉందో అది డెత్ అయ్యి రీబర్త్ అవుతుంది అనమాట. ఇప్పుడు మళ్ళీ ప్యాషన్ న్యూ బిగినింగ్ తీసుకో తీసుకోవాలి అని అనుకుంటున్నారు. మెజిషియన్ లాగా మేనిఫెస్ట్ చేస్తున్నారు మీరు తన లైఫ్లోకి రావాలని, ఎలాగైనా తన లైఫ్లోకి రావాలని మేనిఫెస్ట్ చేస్తున్నారు.
ओके सर, थोड़ा बैरम करता हूँ सर, आपके भी कर देते सर।
దేవునికి ప్రేయర్ చేస్తున్నారు.
तो थर्टीन थाउजेंड दिया सर।
ఆ అస్త్ర శస్త్రాలు ఉపయోగించి మీరు రావాలని దేవునికి ప్రేయర్ చేస్తున్నారు.
हाँ हाँ, एक ही एक ही मैं आठ प्लेट का उतना है सर। थर्टीन थाउजेंड करता आपको two thousand thirteen thousand six double eight आता।
ఎలాగైనా తన లైఫ్లోకి మిమ్మల్ని తెచ్చుకోవాలని ప్లాన్లు వేస్తున్నారు తను.
हाँ, ट्वेंटी एट कर ले, मैं वापस इमीडिएट करते सर। हाँ हाँ, कंपलसरी सर।
తన లైఫ్లో ఎవరో ఒక లేడీ అయితే ఉంది. ఈమె అయితే ఎప్పుడు వస్తుంటుంది.
नहीं, ऐसा भी ऐसा करो तो फिर हमारा को प्रॉब्लम होता सर।
తన లైఫ్లో ఎవరో ఒక లేడీ ఉంది, తన తనని కంట్రోల్ చేస్తుంది.
आप इमीडिएट कर दो, थोड़ा पैसा नहीं है बोल के नहीं किया सर।
వాళ్ళ మదర్ అయి ఉండొచ్చు. మీ దగ్గరికి రాకుండా కంట్రోల్ చేస్తుంది తనని.
नहीं है, नहीं है सर, और लूज भी नहीं है, लूज भी नहीं मांगा है, पूरा पैसा पूरा बाहर इधर डाले का सर, उसके लिए नहीं मांगा सर।
మీస్ the soulmate బంధం మీది. అందుకే ఇప్పుడు మీ దగ్గరికి రావాలని అనుకుంటున్నారు. మీ వాల్యూ అనేది తెలిసి వచ్చింది వాళ్ళకి, అందుకే మీ దగ్గర రావాలని అనుకుంటున్నారు.
नहीं, अभी अभी करता ना, पैसा नहीं है सर, नहीं बोल मैं झूठ बोलने का जरूरत नहीं।
మీకు మీ కనెక్షన్ పైన ఏంజిల్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి, అందుకే మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయిన పర్సన్ మళ్ళీ రిటర్న్ అయ్యి మీ దగ్గరకు వస్తున్నారు.
मैं कर करता हूँ, इमीडिएट करता सर। फोड़ता सर।
ఏంజిల్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. గ్రాటిట్యూడ్ గ్రాటిట్యూడ్ అని చెప్పుకోండి. Thank you universe, thank you God, thank you angels, gratitude అని చెప్పుకోండి. టెంపరెన్స్, ఎమోషన్స్ బ్యాలెన్స్లో పెట్టుకుంటున్నారు. అన్ని విధాలుగా మీ దగ్గరికి రా రావడానికి రెడీ అవుతున్నారు వాళ్ళు. ఎమోషన్స్ పరంగా కానీ, మీకు స్టెబిలిటీ ఇవ్వడానికి పరంగా కానీ అన్ని ప్లాన్లు వేసుకొని మీ దగ్గరకు వస్తున్నారు మీకు కమిట్మెంట్ ఇవ్వడానికి. ఇదండి.
शाम तक पहुंचेगा, शाम तक पहुंचता।
హాయ్ అండి, డబల్ వన్ డబల్ వన్ టారోకు ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. నా సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thanks అండి.
ऐसा कैसा होता मैं ऑलरेडी डाल डाल के बोलता, मैं बोल लिए भी ऑलरेडी उन लोगों का। हाँ ठीक है। हाँ, अभी बात करो।
మీకు స్టెబిలిటీ ఇవ్వాలనుకుంటున్నారు, మీతో సెలబ్రేషన్ చేసుకోవాలనుకుంటున్నారు, లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలనుకుంటున్నారు.
अभी बात करो।
మంచి ఎనర్జీలో ఉన్నారు మీ పార్ట్నర్. మీతోని చిన్న ఆఫర్ తీసుకొని రావాలనుకుంటున్నారు, మీతో సెలబ్రేషన్ చేసుకోవాలనుకుంటున్నారు, మీకు ఆఫర్ తీసుకొని రావాలనుకుంటున్నారు, మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలనుకుంటున్నారు, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. మీ మీకు తన ఎమోషన్స్ అంతా షేర్ మీకు తన ఎమోషన్స్ అంతా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నారు, మీకు కప్ ఆఫర్ ఇవ్వాలనుకుంటున్నారు, మన్ న్యూ ప్యాషన్ న్యూ బిగినింగ్ చేయాలని అనుకుంటున్నారు. మీ గురించి ఎక్కడైతే ఉన్నారో మీ గురించి దేవునికి ప్రేయర్ చేస్తున్నారు, నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. దేవుడు నాకు ఒక్క అవకాశం ఇయ్యి, నా పార్ట్నర్తో నన్ను కలుపు అని దేవునికి ప్రేయర్ చేస్తున్నారు. ఒక్కరే లోన్లీగా ఉండి దేవునికి ప్రేయర్ చేస్తున్నారు మీ దగ్గర రావడానికి. కానీ ఎక్కడైతే ఉన్నారో అక్కడ స్ట్రక్ అయిపోయారు, ఆలోచిస్తున్నారు, పాజిటివ్ ఏంది నెగిటివ్ ఏంది అని ఆలోచిస్తున్నారు. మీ దగ్గరికి ఎలా రావాలని ప్లాన్లు వేస్తున్నారు. తను చేసిన తప్పులని తను తెలుసుకుంటున్నాడు. మీతో వరల్డ్ అంతా తిరిగి రావాలి, మీతో సెలబ్రేషన్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. మీదే లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలని అనుకుంటున్నారు. ప్యాషన్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు, మీతో సెలబ్రేషన్ చేసుకుని లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలనుకుంటున్నారు. న్యూ బిగినింగ్ కార్డ్స్ త్రీ వచ్చినాయి. Thank you universe.